హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వైజయంతి, నిషి, యువరాజు బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో కౌశికి నొప్పులు పడుతూ కింద కుప్పకూలిపోయి ఉంటుంది. ఇక దాత్రి, కేదార్ అంబులెన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా కౌశికి మగపిల్లాడే పుడతాడు అని వైజయంతి రగిలిపోతూ చెప్తూ ఉంటుంది. కడుపులో ఉన్న బిడ్డ కడుపులోనే చచ్చిపోయేలా ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం అత్తయ్య అని నిషి అంటుంది. అంబులెన్స్కి బ్రేకులు తీసేద్దాం అని వైజయంతి చెప్తుంది. ఇక దాత్రి, కేదార్ అంబులెన్స్కి కాల్ చేయటంతో అంబులెన్స్ ఇంటికి వస్తుంది. ఆల్రెడీ వైజయంతి వల్ల ప్లాన్ ప్రకారం అంబులెన్స్కి బ్రేకులు తీసేసి ఉంటారు. ఇక కేదార్ అంబులెన్స్ని దగ్గరుండి ఇంటికి తీసుకువస్తాడు. ఇక కౌశికిని మోసుకొని స్ట్రక్చర్పై పడుకోబెట్టుకొని అంబులెన్స్ ఎక్కించేస్తారు. వదిన కొంచెం ఓపిక పట్టండి, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం వదిన అని అంబులెన్స్లో కౌశికి దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. దాత్రి అంబులెన్స్లో ఉంటే కేదార్ వెనకాల బైక్లో బయలుదేరి వస్తూ ఉంటారు. నిషి, వైజయంతి వెనక కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక డ్రైవరు అదే బ్రేకులు పడటం లేదేంటి అని అనుకుంటూ ఇక బ్రేకులు పడకపోవటంతో అంబులెన్స్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రే ఏంట్రా అంత స్పీడ్గా వెళ్తున్నావు అని బైక్లో వస్తున్న కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కౌశికి విలవిల్లాడిపోతూ నొప్పులతో భరించలేక టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. వదిన కొంచెం ఓపిక పట్టండి అన్న, కొంచెం మెల్లగా పోనివ్వండి, మా వదినికి ప్రాబ్లం అవుతుంది అని దాత్రి అంటుంది. మేడం నేనేమీ చేయలేను, ఎందుకంటే అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి మేడం అని డ్రైవర్ చెప్పటంతో ఇక దాత్రి, కౌశికి చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. అయ్యో ఇప్పుడు బ్రేకులు ఫెయిల్ అయిపోయాయా, ఏం చేయాలి అని దాత్రి కంగారు పడుతూ ఉంటుంది. వెనకాల కారులో వస్తున్న నిషి, వైజయంతి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి చూడు అంబులెన్స్ ఎలా వెళ్తోందో అదుపు తప్పి అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి అంబులెన్స్లో ఉన్న దాత్రి కౌశికిని ఎలా కాపాడుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.